దైవాసుర సంపద్విభాగయోగం. దైవీ మరియు అసుర స్వభావాలు. శ్రీకృష్ణుడు చెప్పాడు, అర్జునా, ఈ లోకంలో దైవీ, అసుర అనే రెండు రకాల స్వభావాలు గల ప్రాణులున్నారు. దైవీ స్వభావం మోక్షానికి, అసుర స్వభావం బంధానికి దారితీస్తుంది. అభయం, సత్వసంశుద్ధి, జ్ఞానయోగంలో నిష్ఠ, దానం, దమం, యజ్ఞం, స్వాధ్యాయం, తపస్సు, ఆర్జవం అనేవి దైవీ సంపద గలవాని లక్షణాలు. అహింస, సత్యం, అక్రోధం, త్యాగం, శాంతి, పరుల దోషాలను ఎంచకుండుట, భూతదయ, అలోలుప్త్వం, విషయలోలత్వం లేకుండుట, మార్దవం, మృదుత్వం, హ్రీ, చేయరాని పనులయందు సిగ్గు, అచాపలం, చపలత్వం లేకుండుట కూడా దైవీ లక్షణాలే. తేజస్సు, క్షమ, ధృతి, శౌచం, అద్రోహం, నాతిమానిత, గర్వపడకుండుట ఇవన్నీ దైవీ సంపదతో పుట్టినవాని లక్షణాలు ఓ భరతవంశీయుడా. ఇక అసుర స్వభావం గలవారి లక్షణాలు విను. దంభం, దర్పం, అభిమానం, క్రోధం, పారుష్యం, కఠినంగా మాట్లాడటం, అజ్ఞానం ఇవి అసుర సంపదతో పుట్టినవాని లక్షణాలు. అసుర స్వభావం గలవారు ఏది చేయాలో ఏది చేయకూడదో తెలుసుకోలేరు. వారిలో శౌచం, సదాచారం, సత్యం ఉండవు. వారు ఈ జగత్తుకు ఆధారం లేదని, ఇది అసత్యమని, ఈశ్వరుడు లేడని వాదిస్తారు. ఈ విధమైన దృష్టితో నష్టాత్ములై, అల్పబుద్ధులై ఉగ్రకర్మలు చేస్తూ లోకనాశనానికి శత్రువులుగా పుడతారు. వారు తీరని కోరికలను ఆశ్రయించి దంభ, మాన, మదాలతో కూడి అజ్ఞానం చేత చెడు సంకల్పాలతో ప్రవర్తిస్తారు. వందలాది ఆశాపాశాలతో బంధింపబడి కామక్రోధాలకు పరాయణులై ఇంద్రియభోగాల కోసం అన్యాయంగా ధనాన్ని సంపాదించాలని కోరుకుంటారు. ఈనాడు దీనిని సంపాదించాను, రేపు ఆ కోరికను తీర్చుకుంటాను, ఈ ధనం నాది, రేపు ఇంకా సంపాదిస్తాను, ఈ శత్రువును చంపాను, మిగిలిన వారిని కూడా చంపుతాను, నేనే ఈశ్వరుడిని, భోగిని, సిద్ధుడిని, బలవంతుడిని, సుఖవంతుడిని అని అజ్ఞానంతో విర్రవీగుతారు. అనేక చిత్తవిభ్రమాలకు లోనై మోహమనే వలలో చిక్కుకుని భోగలాలసులై అపవిత్రమైన నరకంలో పడిపోతారు. నన్ను ద్వేషించే ఆ క్రూరులను, సంసారంలోని అధములను నేను అసురయోనులలోనే మాటిమాటికి పుట్టిస్తాను. కామం, క్రోధం, లోభం ఈ మూడు నరకానికి ద్వారాలు. ఇవి ఆత్మను నాశనం చేస్తాయి. కాబట్టి ఈ మూడింటిని త్యజించాలి. ఈ మూడు అంధకార ద్వారాల నుండి విముక్తుడైనవాడు తన శ్రేయస్సుకై ఆచరించి పరమగతిని పొందుతాడు. శాస్త్రవిధిని వదిలి ఇష్టానుసారం ప్రవర్తించేవాడు సిద్ధిని, సుఖాన్ని, పరమగతిని పొందలేడు. కాబట్టి ఏది చెయ్యాలో ఏది చేయకూడదో నిర్ణయించుకోవడానికి శాస్త్రమే నీకు ప్రమాణం.